ఎపిసోడ్ స్టార్ట్ అవగానే ఇక అప్పు అలాగే కళ్యాణ్ ఇద్దరు కూడా ఇక దుగ్గిరాల ఇంటికి వస్తారు. ఇక రావడం రావడంతోనే ఇంట్లో అందరూ ఆశ్చర్యపోతారు. ఒక్కసారిగా ఇక ధాన్యలక్ష్మి అయితే షాక్ అయిపోతుంది. అప్పు యూనిఫామ్లో లాఠీ తీసుకొని ఇక పోలీస్ ఆఫీసర్గా అడుగు పెట్టడంతో ఇక ఇంట్లో అందరూ కూడా సంతోషపడుతూ ఉంటారు. ఇక వెంటనే అపర్ణ లోపలికి రా అప్పు అని చెప్పి పిలవగానే లోపలికి వస్తుంది. కళ్యాణ్ నువ్వు కూడా లోపలికి రారా అని చెప్పి ఇద్దరినీ కూడా ఇక సోఫాలో కూర్చోపెట్టి, అసలు ఎంత షాక్ ఎంత షాకింగ్గా ఉందంటే అప్పు నువ్వు పోలీస్ అయ్యావంటే మా అందరికీ చాలా గర్వంగా ఉంది అని చెప్పి అంటూ ఉంటారు ఇంట్లో వాళ్ళు. ఇక వెంటనే కావ్య అలాగే స్వప్న అందరూ కూడా అప్పును చూసి చాలా సర్ప్రైజ్గా ఫీల్ అవుతారు. ఇక రుద్రాణి అయితే రాహుల్ రుద్రాణి ఇద్దరు కూడా, మమ్మీ ఏంటి మమ్మీ ఆ అప్పు అసలే ఫైర్ బ్రాండు, ఇప్పుడేమో ఇక ఫైర్ బ్రాండ్కి ఇక పోలీస్ యూనిఫామ్ వేస్తే మనలాంటి దొంగలు ఎలా బతికేది మమ్మీ అనగానే, షడప్ రాహుల్ ఏం మాట్లాడుతున్నావురా అనగానే, మరి నువ్వు నేను పైకి చెప్పకపోయినా ఇద్దరం దొంగలమే కదా అని చెప్పి అనగానే ఇక వెంటనే కోపంతో నోరు ముయ్యరా నోరు ముయ్యి అని చెప్పి ఇక రుద్రాణి చాలా కోపంతో కిందికి వస్తుంది. ఇంతలోనే ధాన్యలక్ష్మి చాలా సీరియస్గా అటువైపు తిరిగి రాగానే ఇక అప్పు అలాగే కళ్యాణ్ ఇద్దరు కూడా ఇక తాతయ్య నానమ్మ అని చెప్పి ఇక పోలీస్ ఆఫీసర్ అయినందుకు ఇక ఇద్దరు కూడా కాళ్ళకు దండం పెడుతూ ఉంటే ఆశీర్వదిస్తూ ఉంటారు. కరెక్ట్ టైంలో కరెక్ట్గా వచ్చారా, ఇక రేపే ఇక పాపకి బారసాల ఫంక్షన్ చేయాలనుకుంటున్నాం, ఇంతలోనే మీరు వచ్చారు అని చెప్పి ఇక ఇందిరాదేవి మురిసిపోతూ ఉంటుంది. ఇంతలోనే పాపను చూసి కళ్యాణ్ చాలా ముద్దుగా ఉంది అని చెప్పి ఇక అనుకుంటూ ఉండగానే ఇక అక్కడి నుంచి చాలా సీరియస్గా చూస్తూ ఉంటుంది ధాన్యలక్ష్మి. ఇక అప్పు కళ్యాణ్ ఇద్దరు కూడా ధాన్యలక్ష్మి దగ్గరకు వెళ్ళగానే ఏంట్రా ఏంటి అని చెప్పి చాలా పొగరుగా అంటుంది. ఏమీ లేదమ్మా, మీ కోడలు ఇక పోలీస్ ఆఫీసర్ అయ్యిందని ఈ విషయం చెప్పాలని ఇక్కడికి వచ్చాను అనగానే, అవునా నువ్వు మరి నువ్వేం సాధించావురా, కష్టపడి మూటలు మోసో లేదంటే ఆటో నడిపి ఈ అప్పుని పోలీస్ ఆఫీసర్ని చేసావు, ఆ మాత్రం కొంచెం కూడా నీ మీద ప్రేమ లేదురా దీనికి, అందుకే నువ్వు ఎలా అయిపోయినా పర్వాలేదు, ఈవిడ గారు మాత్రం పోలీస్ ఆఫీసర్ మాత్రం అయిపోయి వచ్చింది అని చెప్పి ఇక దెప్పి పొడుస్తూ మాట్లాడుతూ ఉంటుంది. ఇంకా వెంటనే అక్కడి నుంచి కావ్య వచ్చి, అప్పు నువ్వు ఈ మాటలేమీ పట్టించుకోవద్దు అని చెప్పాను కానీ, పట్టించుకోవద్దు మీరు, నేను ఏమన్నా పట్టించుకోవద్దు, ఎందుకంటే మీ ఇంటి పేరు మీద ఆస్తులున్నాయి, మీ ఇంట్లోనే పోలీస్ ఆఫీసర్ కూడా అయ్యారు కాబట్టి మీరు ఎవరిని కూడా లెక్క చేయకండి అని చెప్పి ధాన్యలక్ష్మి విసురుగా వెళ్ళిపోతుంది. ఇంతలో అపర్ణ వచ్చి, అప్పు ఇవన్నీ ఉన్నవే, ఈరోజు రేపు ఇక్కడే ఉండాలి అని చెప్పి అనగానే అది అని చెప్పి ఇక తడబడుతూ ఉంటే కళ్యాణ్ అంటాడు, అప్పు నీకు ఫస్ట్ డే డ్యూటీ కాబట్టి నువ్వు డ్యూటీకి వెళ్ళి ఈవినింగ్కి ఇక్కడికే రా, రేపు ఎలాగో ఫంక్షన్ ఉంది కాబట్టి ఫంక్షన్ అంతా చూసుకొని మనం నెక్స్ట్ డే వెళ్ళిపోదాం అని చెప్పి కళ్యాణ్ అంటాడు. మొత్తానికైతే దుగ్గిరాల కుటుంబం చాలా ఆనందాలతో అందరూ కూడా ఇక బారసాల ఫంక్షన్ కోసం ప్రిపేర్ అవుతూ ఉంటారు. ఇక ఇంతలోనే ఇంట్లో అందరూ కూడా ఇక పాప గురించి అలాగే పాప ఫంక్షన్ గురించి ఆనందంగా ఉంటూ ఉంటే మరొక పక్క ఇంటి వారసుని ఇస్తుందేమో అనుకుంటే ఆడపిల్లనిచ్చిందిరా అని చెప్పి చాలా ఇసురుగా వెళ్ళిపోతూ ఉంటే ఇక వెంటనే అక్కడి నుంచి రాహుల్ దగ్గర పాపను పెట్టి ఇప్పుడే చూసుకో రాహుల్, నేను ఇప్పుడే వస్తాను అని చెప్పి స్వప్న వాష్రూమ్కి వెళ్తుంది. పాప మొహం దగ్గర నుండి చూసి అచ్చం అచ్చం వాళ్ళ అమ్మలాగే ఉంది అని చెప్పి దగ్గరికి వస్తాడు రాహుల్. పాప నవ్వుతూ ఉంటే చాలా క్యూట్గా ఉన్నావే అని చెప్పి దగ్గరకు వచ్చి ముద్దు పెట్టుకుంటూ ఉంటాడు. ఎంతలోనే రుద్రాణి వచ్చి, రే రాహుల్, ఏంటి ప్రేమ కురిపిస్తున్నావా? నువ్వు నాకేం చెప్పావు? ఆ స్వప్నని ఏదో రకంగా పెళ్ళైపోతే అయిపోయింది కానీ దానికి ఏ రోజు భార్యగా నేను చూడను, దానికి పుట్టిన పిల్లలకి నేను తండ్రిగా చూడను అని చెప్పి నాతో అన్నావు. ఇప్పుడేంట్రా ఇదంతా అనగానే, ఏ మమ్మీ ఎంతైనా నా రక్తమే కదా మమ్మీ అనగానే, అంటే ప్రేమను కురిపిస్తావా? ఒరే రాహుల్, నువ్వు సెంటిమెంట్గా ఎప్పుడు మారిపోయావు? మనం ఈ ఇంట్లో ఉన్నదే డబ్బు కోసం, అలాగే ఆస్తి కోసం. ఆస్తి ఒక్కసారి మన చేతి చిక్కితే ఈ స్వప్న కాదు, ఈ బిడ్డ కాదు, ఈ లెవరు కూడా మనకు అవసరం లేదురా. మనం హ్యాపీగా ఎక్కడికైనా వెళ్ళి సంతోషంగా బ్రతుకుదాం. అంతేగాని ఇప్పుడు ఈ పిల్లని చూసుకుంటూ నిజంగా నాన్ననైపోయానని సంతోషపడుతున్నావా ఏంటి అని చెప్పి ఇక రాహుల్ని చెడగొడుతుంది రుద్రాణి. ఇక మొత్తానికైతే ఇక నైట్ అయిపోతుంది. ఇక అప్పు అయితే చాలా సీరియస్గా ఇంటికి వస్తుంది. ఏమైంది అప్పు, ఎందుకు అలా ఉన్నావు అని చెప్పి కళ్యాణ్ అనగానే, నేను తర్వాత చెప్తాను రాబాయ్, నాకు చాలా తలనొప్పిగా ఉంది, కొంచెం టీ కావాలి అనగానే నీకు నేను తీసుకొస్తాను కదా అని చెప్పి ఇక కళ్యాణ్ అయితే వెళ్ళి టీ తీసుకొచ్చి అప్పు చేతిలో పెడుతూ ఉంటే ఒక్కసారిగా దూరం నుంచి ధాన్యలక్ష్మి గమనిస్తుంది. నాకు తెలుసు నా కొడుకుని నీ కాలు కింద పెట్టుకున్నావని, నువ్వు పోలీస్ ఆఫీసర్ అయ్యావని, నా కొడుకుని ఎంత తొక్కేస్తున్నావని ఇప్పుడు అర్థమైంది. ఇదేనా, ఇది చూడ్డానికైనా ఈ ఇంట్లో ఉంచారు? చూశారు కదా ఆ అప్పుకి ఇదిగో ఈయన గారు సేవలు చేస్తున్నారు, బాగుంది, చాలా బాగుంది అని చెప్పి పక్కనే ఉన్న ప్రకాశానికి ఇక చెప్తూ ఉంటుంది. చాలా చాలే ఊరుకోవే, అక్కడ వాళ్ళిద్దరూ భార్య భర్తలు, ఎవరికి ఎవరు టీ పెట్టిస్తే ఎవరు కాలు పట్టుకుంటేయే, అయినా నువ్వేదో చాలా బుద్ధిమంతురాల్లాగా మాట్లాడతావేంటి? పెళ్ళైన కొత్తల్లో ఇటు చీపురు పుల్ల అటు వేసేదానివి కాదు, ప్రతిదీ నేనే నీకు చెప్పేదాన్ని, మర్చిపోయావా అని చెప్పి ఇక ధాన్యలక్ష్మికి ఇక తిట్ల వర్షం కురిపిస్తాడు ప్రకాశం.
మొత్తానికైతే ఇక అదలా ఉండగా ఇక స్వప్న పాపని ఏడుస్తూ ఉంటే పాపని కంట్రోల్ చేయలేదు. ఎందుకే ఇప్పుడే కదే బాటిల్లో పాలు తాగిచ్చాను, ఎంతలోనే ఎందుకు ఏడుస్తున్నావు, ఊరుకో ఊరుకో అని చెప్పి ఇక బొజ్జ పెడుతూ ఉంటుంది. ఇక అప్పటికే ఇక స్వప్న అలా బాధపడుతూ ఉంటుంది, పాప ఏంటి పడుకోవట్లేదని. ఇక వెంటనే కావ్య వస్తుంది. అక్క అక్క నాకు ఇవ్వవే పాపని, నేను నేను నిద్రపుచ్చుతాను కదా అనగానే, నేనే తల్లిని, నా మాటే లెక్క లేకుండా ఏడుస్తుంది, అలాంటప్పుడు నీకు ఇంకా పిల్లలే లేరు, నువ్వెలా ఓదారుస్తావే అనగానే, పిల్లల్ని పుట్టించగానే తల్లి కాదక్క, ప్రతి పిల్లలు ఏ రకంగా నిద్రపోతారో నాకు తెలుసు, నా చేతికివ్వు అని చెప్పి ఇక పాపని ఎత్తుకొని ఇక మొత్తం కారిడార్ అంతా తిప్పుకుంటూ మంచిగా పాట పాడుతూ లోలపా జోలపాట పాడుతూ ఉంటుంది కావ్య. ఆ పాటకి వెంటనే ఇక పాప కళ్ళు మూసుకొని నిద్రపోతుంది. అప్పు, స్వప్న అలాగే ఇక కావ్య ముగ్గురు అక్క చెల్లెళ్ళు పాపని పట్టుకొని అలా అలా తిరుగుతూ ఉంటే ఇక మొత్తానికైతే అపర్ణ ఇక ఇందిరాదేవి ఇద్దరు కూడా చాలా సంతోషపడుతూ ఉంటారు. ఇంటికి మహాలక్ష్మి వచ్చిన వేళ విశేషం. అపర్ణ, ఇక మీ మావయ్య గారు తింటి తిన్ తిన్ ఇంటికి వచ్చారు, ఆయన ఆరోగ్యం కుదిరిపడింది, ఆయన నార్మల్గా మారిపోయారు, కుటుంబంలో ఎందరూ సంతోషంగా ఉండేసరికి ఆయనకి ట్యాబ్లెట్లు కూడా అవసరం లేదు అని చెప్పి ఇద్దరు కూడా చాలా సంతోషపడుతూ ఉంటారు. ఇక నెక్స్ట్ డే మార్నింగ్ ఇక అందరూ కూడా బారసాల ఫంక్షన్ కోసం పంతులు గారు రావటం, ఇక పంతులు గారు పాపకి సంబంధించినవన్నీ కూడా ఇక సర్దుకుంటూ ఉంటారు. ఇంట్లో అంతా డెకరేషన్ చేయించి ఇక పిల్లకి మంచి బట్టలు, పట్టు వస్త్రాలు, నగలు అన్నీ కూడా ఇక సీతారామయ్య, ఇందిరాదేవి ఇక స్వప్నకి కానుకగా ఇస్తారు. ఇక బట్టలన్నీ వేసి స్వప్న కూడా చాలా సంతోషంగా పాపని ఎత్తుకొని ఇక బారసాల ఫంక్షన్ పేరు పెట్టాలి అని చెప్పి ఇక కిందకి పట్టుచీర కట్టుకొని కిందకు దిగుతూ ఉంటారు. ఇంట్లో అందరూ ఇక చక్కగా తయారైపోయి బారసాల ఫంక్షన్ చేయడానికి కోసం కిందకి వస్తూ ఉండగా ఇంతలోనే రుద్రాణి ఇక అనామికతో ఫోన్ చేసి మాట్లాడుతూ ఉంటుంది. అనామిక, నాకు చాలా ఘోరంగా అవమానంగా ఉంది ఇంట్లో ఉండాలంటే అని చెప్పి అంటూ ఉంటే, ఎందుకంటే ఇప్పుడు గనక నేను ఒక విషయం చెప్తే మీ గుండెకి ఎంత హ్యాపీనెస్ ఇస్తుందో తెలుసా అనగానే, ఏంటి అనామిక ఏం మాట్లాడుతున్నావు, ఇంకా నేను ఈ ఇంట్లో ఉండదలుచుకోలేదు, ఈ ఇంట్లో వాళ్ళందరూ కూడా ఇక అందరూ కలిసిపోయారు, ఆస్తి పంచమంటే పంచట్లేదు, ఎన్ని మాటలన్నా నన్నే దూరం పెడతారు, ఏం చేయాలో అర్థం కావట్లేదు అనామిక అని చెప్పి అంటూ ఉంటే, అయ్యో ఆంటీ మీకు తెలియని ఒక పెద్ద రహస్యం నా దగ్గర ఉంది, ఈరోజు ఆ రహస్యాన్ని ఇక మీకు నేను చెప్తాను, మీరు ఆ రహస్యాన్ని బయట పెట్టండి, అప్పుడు ఇంట్లో అల్ల కల్లోలం సృష్టించవచ్చు. ముఖ్యంగా మీరు ఈ విషయంలో ఇక నా మాట గనక వింటే మీకు ఆస్తి కాదు, ఆస్తికి సంబంధించినంత డబ్బు మీ అకౌంట్లోకి వస్తుంది, ఏమంటారు అనగానే, అదేంటి అనామిక అలా అంటున్నావు? ముందు రహస్యం ఏంటో చెప్పు. ఆ విషయంతో నాకు ఎంత ప్రాపర్టీ వచ్చినా ఇంకా ఎంత డబ్బు వచ్చినా అది నీ చలవే, నాకు చెప్పు, నేను వెంటనే ఆ పని ఏంటో చేసి పెడతాను అనగానే ఈ విషయం విన్నాక మీరు షాక్ అవ్వకూడదు. నిజానికి ఈ రోజుకి రాజ్ కావ్య వాళ్ళు లెక్క ప్రకారం మూడు నెలలు గడువిచ్చారన్నారు కదా, మూడు నెలలు పూర్తయింది. ఈరోజు ఖచ్చితంగా రాజ్ కావ్య ఈ విషయం మీద మీకు ఒక విషయం అయితే చెప్పాలి. వాళ్ళు చెప్తే పర్వాలేదు, చెప్పకపోతే నీ దగ్గర ఆయుధం ఉంది ఆంటీ. నిజానికి ఆస్తులు అన్నీ కూడా ఇక తనఖాలో ఉన్నాయి, అవన్నీ కూడా ఇడిపించకుండా రాజ్ కావ్య వాళ్ళు మీ దగ్గర అబద్ధాలు చెప్పుకుంటూ డబ్బు మొత్తం ఇక జమ చేస్తూ బ్యాంకుకి అప్పైపోయారు. ఇదంతా కూడా నేనే ఆడించిన ఒక పెద్ద నాటకం అని చెప్పి అంటుంది. ఒక్కసారిగా రుద్రాణి షాక్ అయిపోతుంది. ఏం మాట్లాడుతున్నావు అనామిక? ఏంటి ఆ రోజు నువ్వు నాకు ఈ విషయం చెప్పావు కదా, నిజానికి ఇది నువ్వు ఇంప్లిమెంట్ చేసావా అనగానే, మరి ఈ అనామిక చెప్పిందంటే ఖచ్చితంగా చేస్తుంది కదా ఆంటీ, మీరు ఆ రోజు నా మాట వినలేదు, నేను మీకు చెప్పాను కదా ముందే దుగ్గిరాల కుటుంబం నాశనం అయిపోవాలి అంటే ఖచ్చితంగా నాకు ఎవరో ఒకరు నా చేతికి బకరా దొరకాలని, అలాగే ఇక నా చేతికి బకరా దొరికాడు, నేను అక్కడి నుంచి ఆట స్టార్ట్ చేశాను అనగానే ఎవరు ఏంటి అని చెప్పనగానే నందగోపాల్. ఒకప్పుడు ఇక ఆ దుగ్గిరాల కుటుంబానికి సీతారామయ్య గారి ఫ్రెండ్ మనవడు, అతని ద్వారానే ఇదంతా చేయగలిగాను. నిజానికి సీతారామయ్య కోమాలో ఉన్నాడు కాబట్టి ఇదంతా చేయగలిగాను. ఇప్పుడు నిజానికి ఈ ఆస్తి మొత్తం బ్యాంకులో జప్తు చేయాలన్న విషయాన్ని మీరు గనక బయట పెడితే ఇల్లు అల్లకల్లోలమైపోతుంది, ముసలాయన బకెట్ తన్నేస్తాడు, అంతటితో ఇంట్లో అంతా అల్లకల్లోలం. ఇక మీ చేతికి ఏకంగా యాభై కోట్లు ఏమంటారు అనగానే ఒక్కసారిగా సంతోషంతో యాహూ అన్నంత ఎంజాయ్గా, ఏంటనామిక నిజంగా యాభై లక్ యాభై కోట్లు నాకు వేస్తావా, నా అకౌంట్లోకి వేస్తావా అని చెప్పి డబ్బుతో ఆశపోతుగా ఇక రుద్రాన్ని అడుగుతూ ఉంటుంది. అయ్యో ఆంటీ, మరి వంద కోట్ల ప్రాపర్టీని ఫిఫ్టీ ఫిఫ్టీనే కదా, నేను కరెక్ట్గానే ఉన్నాను, మీరు కూడా కరెక్ట్గా ఈ విషయం చెప్పండి. ఇంట్లో ఇక బారసాల పుట్టిన పాపకి పేరు పెట్టేది అవ్వకూడదు, బతుకున్న మనిషి చచ్చిన రోజు అవ్వాలి, అందుకనే ఇప్పుడు మీకు ఫోన్ చేశాను. ఈ వెళ్ళి ఈ ఇంటి సంగతి రాజ్ కావ్యకి నిలదీసి అడిగి వారు చెప్పే సమాధానం బట్టి ఈ విషయాన్ని బయటపెట్టు అని చెప్పి ఇక మొత్తానికైతే అనామిక బారసాల ఫంక్షన్ రోజే పెద్ద గొడవ పెట్టాలని ఇక రుద్రానికైతే డబ్బు ఆశ చూపిస్తుంది.
ఇక అప్పుడే అప్పు అటువైపుగా వస్తూ, హలో ఆంటీ, ఎంతసేపు ఫోన్లో మాట్లాడతారు, కిందకి నడవండి, మీ గురించి పిలుస్తున్నారు, మీరే కదా ఆ పాపకి అమ్మమ్మ, సారీ నానమ్మ అని చెప్పనగానే ఇంతలో కనకం కృష్ణమూర్తి కూడా వస్తారు. అందరూ కలిసి చాలా సంతోషంగా ఉంటూ ఉంటే ఇక రుద్రాణి అయితే వీళ్ళందరి సంతోషాన్ని నేను ఇప్పుడు భంగం చేయబోతున్నాను కదా అని చెప్పి వెంటనే కిందకి వచ్చి బారసాల ఫంక్షను అవుతూ ఉండగా మధ్యలోనే ఆగురాజ్, కావ్య మీరిద్దరూ కలిసి ఏం చేయబోతున్నారు, ఈ కుటుంబాన్ని ఎటు తీసుకెళ్ళబోతున్నారు అని చెప్పి అడుగుతుంది. ఏమైంది రుద్రాని, దెయ్యంగానే పట్టిందా నీకు? వాళ్ళిద్దరి మీద మళ్ళా పడ్డావా? ఇప్పుడు జరిగేది నీ మనవరాలు గురించే. బారసాల ఫంక్షను కంప్లీట్ అవ్వని తర్వాత కావాలంటే నీ నస స్టార్ట్ చేద్దు గాని అని చెప్పి అపర్ణ అంటుంది. ఇక ధాన్యలక్ష్మి మొహం చూసి, ఏంటి నువ్వేమి మాట్లాడవా వదినా? ఈ రోజుకి మూడు నెలలు నిండిపోయి మూడు రోజులు కూడా వచ్చింది, అయినా కూడా వీళ్ళు నోరు విప్పట్లేదు. నువ్వు కూడా వీళ్ళు ఏదంటే తానా అంటే తందానా అంటావా? చూసావు కదా, నీ కోడలు పోలీస్ ఆఫీసర్ అయింది, నీ కొడుకు మాత్రం అక్కడే ఉన్నాడు. ఇక నువ్వు డెవలప్మెంట్ ఎప్పుడవుతావు కళ్యాణ్ అని చెప్పి అనగానే, చూడండి అత్త, ఈ విషయంలో మీరు నాకు సలహాలు సూచనలు ఇవ్వవసరం లేదు. ఇది మా కుటుంబ సభ్యుల విషయం, ఇది మాకు నచ్చినప్పుడు మేము ఏదైనా సాధిస్తాము, మీరు చెప్పినందుకు కాదు. అయినా ఇప్పుడు మీకేం కావాలి, మా అమ్మని ఎందుకు రెచ్చగొడుతున్నారు అని చెప్పి అంటాడు. ఇక కళ్యాణ్ అయితే, నేనేమైనా చిన్న పిల్లనారా రెచ్చగొడితే రెచ్చిపోవడానికి? ఇదంతా చూస్తుంటే వీళ్ళందరూ ఒకటైపోయి నిన్ను నన్ను వేరు చేస్తున్నారు రుద్రాని. ఇప్పుడు మాత్రం ఈ విషయంలో రుద్రాని చెప్పినట్టుగానే ఫంక్షన్ అయిపోయిన వెంటనే రాజ్ కావ్య సమాధానం చెప్పండి ఆస్తి గురించి. ఇక అలాగే మీరు ఎందుకు ఇంట్లో డబ్బుని అంత ఇదిగా విచ్చలవిడిగా ఎందుకు కట్ చేశారు, ఆ డబ్బంతా ఏం చేశారో మూడు నెలల తర్వాత చెప్తామన్నారు కదా అనగానే ఇక ఎమ్మటే ఇందిరాదేవి, ధాన్యలక్ష్మి నీకేమన్నా బుద్ధుందా? మీ మామయ్య గారు కోమాలోంచి బయటకు వచ్చి ఇక నాలుగు రోజులు కూడా కాలేదు, ఇంతలోనే మళ్ళా ఆస్తిని మళ్ళా పీకుతుంటున్నారా అనగానే, చూడండి అత్తయ్య, ఆస్తి విషయం పక్కన పెట్టండి, ఇంట్లో కావ్యరాజు వాళ్ళు డబ్బునంతా అక్కడ ఫామ్ హౌస్ తాకట్టు పెట్టిన డబ్బు, అలాగే మొన్న రెండు కోట్ల డబ్బు, ఈ డబ్బునంతా కూడా మేము ఇక ఇంటి బాగు కోసమే జమ చేస్తున్నామన్నారు కదా, దానికన్నా సమాధానం చెప్పమనండి అత్తయ్య అని చెప్పి అంటూ ఉంటుంది. సభాష్ ధాన్యలక్ష్మి, ఎప్పటికైనా నన్ను అర్థం చేసుకున్నావు అని చెప్పి ఇక రుద్రాణి అలాగే ధాన్యలక్ష్మి మళ్ళా ఒకటైపోతారు. ఇక మొత్తానికైతే ఇందిరాదేవి టెన్షన్ పడుతూ ఉంటుంది. భారతాల ఫంక్షను ఇక పూర్తవుతూ ఉండగా ఇక సీతారామయ్య గారు బయటికి వస్తారు. పెద్ద ఆయన చేత అక్షింతలు వేయించాలి కదా అని చెప్పి ఇక బయటికి తీసుకొస్తూ ఉండగా ఇంతలోనే ఇక రుద్రాణి వెంటనే అంతా బాగానే ఉంది, ఒకే ఒక్క విషయం, ఫస్ట్ ఈ ముసలాడు ఇక బకెట్ తన్నేయాలి కదా, అలాంటప్పుడే కదా అసలైన విషయం బయట పెట్టాలి అని చెప్పి, నాన్నగారు మీరు ఎంతో ప్రేమగా ఇక ఎంతో నమ్మకంగా ఇదిగో ఈ కావ్య పేరు మీద ఆస్తి రాశారు. కానీ ఈ కావ్య ఈరోజు ఈ ఇంటి వాళ్ళందరినీ మోసం చేస్తుంది. ఈ రాజ్ కూడా కావ్యకి తానా అంటే తందానాగా మార్చేసుకుంది. అసలు ఏం జరుగుతుందో తెలుసా నాన్న అని చెప్పి కోమాలోంచి వచ్చిన మనిషికి ఇక మొహం మీదనే ఈ ఆస్తి మొత్తం కూడా తనఖా పెట్టారు నాన్న అని చెప్పి అందరి ముందు ఇక విషయాన్ని బయట పెడుతుంది రుద్రాణి. ఒక్కసారిగా సీతారామయ్య కంగు తింటాడు. ఏం మాట్లాడుతున్నావు అనగానే, అవును నాన్న ఇది పచ్చి నిజం, ఇదంతా కూడా ఆస్తి మొత్తం కూడా కావ్య వాళ్ళు తనఖా పెట్టి ఇక బ్యాంక్కి అప్పు చేశారు. ఈ అప్పు సంగతి ఎవరికీ తెలియకుండా మెయింటైన్ చేస్తూ డబ్బు కొంచెం కొంచెం జమ చేస్తున్నారు, కాదని మీరు అనగలరా అని చెప్పి కావ్యరాజుని ఇక అంటూ ఒక పక్క సీతారామయ్య ఇక చచ్చిపోవాలని ప్లాన్ చేసి మరీ ఆ మాటలు చెప్తూ ఉంటుంది సీతారామయ్యకి. సీతారామయ్య ఏంట్రా ఇదంతా రాజ్ అని చెప్పి అనగానే అది అది అని చెప్పి అంటూ ఉంటే, ఈ విషయం గురించి నాకు ఎప్పుడో తెలుసమ్మా, ఇదేమి పెద్ద విషయమేమి కాదు అని చెప్పి ఇక ఊహించని షాక్ ఇస్తాడు సీతారామయ్య. ఒక్కసారిగా రుద్రాని, ఏమైంది ఏమైంది నాన్న, ఆస్తులు మొత్తం తాకట్లో ఉన్నాయంటే మీరేమి రియాక్ట్ అవరా అని చెప్పి అనగానే ధాన్యలక్ష్మి, రుద్రాని ఏం మాట్లాడుతున్నావు, ఆస్తులన్నీ తాకట్టు పెట్టడం ఏంటి, వీటి గురించి ఇంట్లో అందరికీ ఇప్పటి వరకు తెలియకపోవడం ఏంటి, అసలు ఏం జరుగుతుంది ఇంట్లో అని చెప్పి ఇక సుభాష్ అలాగే ఇక ప్రకాశం అందరూ కూడా ఇక నివ్వెరపోతూ ఉంటారు. ఇక అప్పుడు రాజ్ కావ్య అది తాతయ్య అనగానే, మీ ఇద్దరికీ తెలియని విషయం ఏంటో తెలుసా, ఒరే కళ్యాణ్ అప్పు, ఇప్పుడు మీకు అర్థమైందా, మీరు ఏం చేయాలనుకుంటున్నారో అది చెయ్యండిరా. ఈ ఇంటి పెద్దగా ఇంతకాలం నేను చాలా పెద్ద విషయాన్ని గుట్టుగా దాచిపెట్టాను. ఈరోజు మాత్రం ఇక ఎవరు ఎలాంటి వాళ్ళో అందరూ సాక్ష్యాలతో సహా నిరూపణ చేసి, అమ్మా అప్పు నీ డ్యూటీ నువ్వు చెయ్యి, నేను ఎవరి గురించి అడ్డుపట్టే ప్రసక్తే లేదు అనగానే దెబ్బకు షాక్ అయిపోతూ ఉంటుంది రుద్రాణి. ఏంటి నాన్న ఎవరిని అరెస్ట్ చేయమంటున్నావు, కావ్యని రాజునా అనగానే లేదు నిన్నే అని చెప్పి అంటాడు సీతారామయ్య. ఒక్కసారిగా కుటుంబం షాక్ అయిపోతుంది. ఇక అప్పుడు కళ్యాణ్ అప్పుడు రంగంలో దిగుతాడు. ఏంటి అందరూ ఆశ్చర్యపోతున్నారా, అసలు నిజానికి తాతయ్య ఎప్పుడో కోమాలోంచి బయటకు వచ్చారు. కోమాలోకి నుంచి బయటకు వచ్చిన మరుక్షణం ఇక తాతయ్య కావ్య వదిన గురించి, రాజన్నయ్య గురించి, ఇక ఇంట్లో జరిగిన విషయాలన్నీ కూడా నేను చెప్పాను అంతే. ఇక ఒక్కసారిగా తాతయ్య షాక్ అయిపోయారు.
నిజానికి నేను ఎలాంటి షూరిటీ పెట్టనే పెట్టలేదు. అలాంటిది వీళ్ళు నేను షూరిటీ పెట్టానని చెప్పి అప్పు కట్టడం స్టార్ట్ చేశారా? అసలు ఇంతకీ ఎవరి దగ్గర్రా నేను షూరిటీ సంతకం పెట్టింది అని చెప్పి అనగానే కళ్యాణ్ అయితే ఇక వెంటనే, తాతయ్య మీరు నందగోపాల్ అనే వ్యక్తి ఫైనాన్స్ కంపెనీకి సంబంధించిన అతను మీకు ఫ్రెండ్ అంట కదా అనగానే, ఎవరు చెప్పారా? నందగోపాల్ కాదు, వాడి మనవడి పేరు రామగోపాల్. అయినా వాడికి నేను షూరిటీ సంతకం పెట్టడం ఏంటి? అలాంటివి ఎప్పుడూ నేను పెట్టలేదు. అయినా వీళ్ళు నేను సంతకం పెట్టానని నేను చేసిన సంతకాన్ని చూపించగానే ఈ రాజ్ కావ్య ఒక్క నిమిషం కూడా ఆలోచించకుండా డబ్బు కట్టడం ఏంటి అని చెప్పి ఇక ఒక్కసారిగా తాతయ్య గారు నిజాన్ని బయట పెట్టారన్నయ్య. ఈ విషయం మీకు చెప్పాలని అనుకునే టయానికే ఆల్రెడీ ఇంట్లో చాలా విషయాలు గొడవలు ఇక జరుగుతూ ఉన్నాయి. చివరాఖరికి ఇక స్వప్న డెలివరీ అయ్యింది. ఈ లోపలే ఇక అన్నీ జరిగిపోతూ వచ్చాయి. నిజానికి అసలు ఎవరిదంతా చేసి మీ చేత ఎవరు డబ్బు కట్టిస్తున్నారో తెలియడం కోసం అప్పు ఈరోజు ట్రైనింగ్ నుంచి రాగానే తను ఇక పోలీసుగా బాధ్యతలు తీసుకొని చాలా వరకు అన్నీ కూడా ఇక చూస్తూ వచ్చింది. అసలు ఎంతగా అన్నయ్య అక్కని బావని ఎవరు మోసం చేశారు అని చెప్పి మొత్తం ఎంక్వైరీ స్టార్ట్ చేసింది అప్పు. ఇక పోలీస్ స్టేషన్కి వెళ్ళిన తర్వాత అసలు విషయాలు బయటపడ్డాయి. రాసన్నయ్య ఫ్రెండ్గా ఉన్న ఆ పోలీస్ ఆఫీసర్ని ఇక అలాగే నందగోపాల్ అనే వ్యక్తిని ఇద్దరినీ కూడా అడ్డు పెట్టుకొని ఈ కథకి మొత్తం కమానుషం కథ, డబ్బు, స్క్రీన్ ప్లే అంతా కూడా ఆ అనామిక చేసింది అని చెప్పి కళ్యాణ్ చెప్తాడు. ఒక్కసారిగా కావ్య, ఏంటి కవి ఏం మాట్లాడుతున్నావు నువ్వు కవి గారు అనగానే, అవును వదిన, నిజానికి మీరు డబ్బు కడుతూ వస్తూ ఉంటే ఆ డబ్బుని ఎక్కడి నుంచి ఎటువైపు వెళ్ళిపోతుందో ఎవరికీ తెలియదు. ముందు నుంచి ఈ విషయం తెలిసినా ఎంక్వైరీ చేసేవాళ్ళం. నాకు కూడా కొన్ని రోజుల ముందే తెలిసింది కాబట్టి ఈ విషయాన్ని అప్పుతో చెప్పి అప్పు నేను ఈ విషయం గురించి బాగా ఆలోచించాము. చివరాఖరికి రాత్రికి రాత్రే ఈ విషయం బయటపడింది. పొద్దున పొద్దున్నే ఈ విషయంలో అనామికని ఏదో రకంగా పట్టుకోవాలి, ఏ రకంగా పట్టుకోవాలని చెప్పి బాగా ఆలోచించాము. ఆ పోలీస్ ఆఫీసర్ కూడా డ్యూటీ మానేసి వాడు కూడా రాత్రికి రాత్రి జెండా ఎత్తేశాడు. ఇక సీసీటీవీ ఫుటేజ్ ఆధారంగా ఇక నందగోపాల్ని ఇక చంపేశారు కదా అని చెప్పి కేసులో ఫైల్ చేయలేదు. ఎందుకా అని చెప్పి ఆ ప్లేస్కి వెళ్ళి మొత్తం చెక్ చేస్తే అక్కడ నందగోపాల్ శవం ముందే సిమ్ కార్డ్ పడిపోయింది. ఆ సిమ్ను కూడా సేకరించాము. చివరాఖరికి ఆ నందగోపాల్ కూడా బ్రతికే ఉన్నాడు బతికే ఉన్నాడు వదినా. ఇది ఆ అనామిక ఆడుతున్న నాటకం. నిజానికి అసలు నందగోపాల్ అనే వ్యక్తికి అలాగే తాతయ్య ఫ్రెండ్కి ఎలాంటి సంబంధము లేదు.
ఇక రామగోపాల్ అనే వ్యక్తి ప్లేస్లో నందగోపాల్ని పెట్టి ఈ కథంతా నడిపింది అనామికనే. నిజానికి ఆ బ్యాంక్ వాళ్ళు కూడా అబద్ధమే అని చెప్పి ఇక మొత్తానికైతే రాజ్ కావ్యకి అసలు విషయాన్ని ఇక బయట పెట్టిస్తాడు కళ్యాణ్. ఇక ఈరోజే ఇక బారసాల ఫంక్షన్ అయిపోయిన వెంటనే విషయం మీతో చెప్పి ఆ అనామికని అరెస్ట్ చేయడానికి వెళ్ళాలని మీతో చెప్పాలనుకున్నాను అని చెప్పి అప్పు అంటూ ఉంటుంది. ఇక ఒక్కసారిగా ఇంట్లో వాళ్ళందరూ ఆ అనామిక ఎంత ప్లాన్ వేసిందా, ఇక ఇంట్లో వాళ్ళని ఈ రకంగా బాధ పెడుతుందన్నమాట అని చెప్పి ఇందిరాదేవి ఇక రాజ్ కావ్య దగ్గరకు వచ్చి, నా మనవడు నా మనవరాలు ఇన్ని రోజులుగా డబ్బు ఏమైపోతుందా, ఏం చేస్తున్నారా, వీళ్ళకు వచ్చిన కష్టం ఏంటని నేను ఎన్నోసార్లు అనుకున్నాను. కానీ నోరు విప్పి ఒక్కరోజు కూడా ఈ విషయాన్ని బయట పెట్టలేదు. వాళ్ళ తాతయ్య మీద వాళ్ళకున్న గౌరవాన్ని, ఆయన చేసిన సంతకాన్ని వాళ్ళు విలువ ఇచ్చి ఇన్ని రోజులు ఇక బ్యాంకుకి డబ్బు కడుతున్నారు. ఈ విషయం తెలియక ఇంతకాలం వీళ్ళని అపార్థం చేసుకున్నాం అనగానే ఇక వెంటనే ధాన్యలక్ష్మి ఇక వెంటనే అదేంటి అత్తయ్య, బ్యాంకుకి ఎక్కడ కట్టారు వీళ్ళు, ఇక అనామిక నాడిన నాటకానికి వీళ్ళు బలి అయ్యారు. కనీసం ఇంట్లో ఒక్కరికి ఒక్క మాట కూడా చెప్పకుండా డబ్బుని బ్యాంక్ వాళ్ళకి జప్తు చేసుకుంటూ చివరాఖరికి ఈ డబ్బంతా కూడా దొంగల పాలు చేశారు ఆస్తి విషయంలో. అందుకే మావయ్య గారు ఎవరి ఆస్తి వాళ్ళకి రాసిస్తే ఈ ప్రాబ్లమే వచ్చేది కాదు. ఇప్పుడు చూడండి ఆస్తి మొత్తం కూడా ఇక ఆ పత్రాలతో సహా బ్యాంక్ వాళ్ళకి అప్పచెప్పేశాడు ఈ రాజ్ కావ్య అని చెప్పి ఇక మాట్లాడుతూ ఉంటుంది ధాన్యలక్ష్మి. ఇక వెంటనే అప్పు, చాలత్తయ్య, మీ మనసులో ఎందుకు ఈ రకమైన ఈ రకమైన కంపారిజన్ వచ్చిందో నాకు తెలీదు. నిజానికి రుద్రాణి గారు ఈ ఇంటికి ఎలాంటి వాళ్ళో మీ అందరి కళ్ళకి కట్టినట్టుగా తెలిసే ఒక విషయం చెప్తాను. ఇక ఈరోజు డబ్బు ఎక్కడికి పోదు. నేను అనామికని అరెస్ట్ చేస్తాను. చివరాఖరికి ఆ అనామిక డబ్బు ఎక్కడ పెట్టిందో కూడా మేము తెలుసుకున్నాము. వంద కోట్లకు సంబంధించిన డబ్బు మొత్తం కూడా రాత్రికి రాత్రే మేము హ్యాండ్ ఓవర్ చేసుకున్నాము. ఎవరికీ తెలియకుండా బ్యాంకులో ఒక బ్యాంక్ అనేది ఓపెన్ చేసి అందులో పెట్టింది. నేను అలాగే పోలీసులు అందరం కలిసి ఆ డబ్బుని మేము సేకరించాము. ఈరోజు ఆ అనామికని అరెస్ట్ చేయడానికి వెళ్ళాలి అని చెప్పి ఇక మేము పొద్దున్నుంచి అనుకుంటూ కాల్ ట్రాపింగ్ చేస్తూ వచ్చాము. అనామిక ఎక్కడికి వెళ్ళిందా ఏంటా తెలియక పొద్దున్నుంచి సతమతమవుతుంటే అనామిక ఒక్కసారిగా రుద్రానికి ఇదిగో ఈ నిలువెత్తు ఈవిడ గారికి ఫోన్ చేసింది. అప్పుడే అప్పుడే తెలిసింది రుద్రాణి ఇక అనామికకి ఇక ఏ రకమైన సాయం చేస్తుందా లేదా అని చెప్పి ఆవిడ గారు మాట్లాడుతుంటే ఇక ఒకవైపు అనామిక మాటలు, మరొక వైపు రుద్రాణి మాటలు. రుద్రాణి గారి వెనకాల ఉండే విన్నాను. చివరాఖరికి డబ్బు కోసం యాభై కోట్ల రూపాయల కోసం ఇంట్లో పెద్ద మనిషి అయిన తాతయ్య గారు చచ్చిపోయినా పర్వాలేదు, ఇక ఆస్తి అప్పుల పాలయ్యింది, ఇక బ్యాంకు వాళ్ళు జప్తు చేసే పరిస్థితి వచ్చిందని గందరగోళం సృష్టించమని అనామిక చెప్తూ ఉంటే ఇక యాభై కోట్ల కోసం కక్కుర్తిపడి కుటుంబాన్ని నిలువున ముంచేసేలాగా చెయ్యాలని అనామికతో చేయి కలిపింది ఈవిడ గారు. అందుకే ఈవిడ గారినే అరెస్ట్ చేయమని తాతయ్య గారు అన్నారు. ఇక మీరు అత్తయ్య గారు, మీకు నేను ఎందుకు నచ్చనో నాకు తెలీదు, కానీ ఖచ్చితంగా నేను మాత్రం రుద్రాణిలాగా అస్సలు కాదు. ఈ ఇంటి మంచే కోరుకుంటాను. అందుకే ఈ ఇంటికి పట్టిన చీడ పురుగుని అరెస్ట్ చేసి, అలాగే ఇక ఇంటి బయట ఉన్న ఆ చీడ పురుగుని కూడా అరెస్ట్ చేసి ఇద్దరిని సెల్లో వేస్తాను అని చెప్పి అప్పు అంటుంది. ఒక్కసారిగా ఇక రాజ్ కావ్య క్లాప్స్ కొడతారు. అప్పు, నువ్వు నిజంగా నువ్వు నిజంగా చాలా గొప్పగా మాట్లాడావే, పెద్దదానివైపోయావు. నిజమే, ఈ ఇంటికి పట్టిన చీడ పురుగు ఇదిగో నిలువెత్తు సాక్ష్యం ఇక్కడే ఉంది, నీ భాగోతం అంతా కూడా మా చెల్లి బయట పెట్టింది అని చెప్పి కావ్య అంటూ ఉంటే, ఏం మాట్లాడుతున్నారు, నేను ఎవరితో మాట్లాడలేదు, అయినా నేను డబ్బు కోసం నాన్నగారు వీళ్ళ మాటలు నమ్మకండి అనగానే ఇక వెంటనే కాల్స్ని కనెక్ట్ చేసినవి మొత్తం కూడా ఇక ప్రూవ్తో సహా చూపిస్తుంది అప్పు. ఒక్కసారిగా కుటుంబం అంతా కూడా ఇక ఆశ్చర్యపోతారు. దానిలక్ష్మి సిగ్గుతో తలదించుకుని ఉంటుంది. అమ్మా ఏంటమ్మా ఎందుకు తలదించుకున్నావు, ఇప్పుడు మాట్లాడమ్మా, రుద్రాణి చాలా మంచిది, అందుకే కదా ఇంతకాలం ఇన్ని రోజుల నుంచి రుద్రాణి అత్తతో సాహసం చేసి ఈరోజు తలదించుకునే పరిస్థితి వచ్చిందా? చూసావు కదా, పక్కనే ఉంటూ వెన్నుపోటు పడవడం అంటే ఇదే కదా. ఈరోజు ఆస్తి కోసం ఇటు తాతయ్య చనిపోయినా పర్వాలేదని కావాలని ఆ అనామికతో చేతులు కలిపి తనతో పాటు డబ్బుని తీసుకుందామని ఎంత ఘోరంగా ప్లాన్ చేసింది అనగానే ఇక వెంటనే ఇక రాహుల్, ఒరే రాహుల్, నువ్వు నేను ఈ ఇంట్లో ఎప్పటికీ కూడా పరాయి వాళ్ళమేరా, పదరా వెళ్ళిపోదాం అనగానే, ఆగు మమ్మీ, ఎక్కడికి పిలుస్తున్నావు, నేను నీతో పాటు ఎందుకు వస్తాను, నువ్వు నువ్వు చెప్పిన మాట వింటే నేను కూడా నీతో పాటు సెల్లోనే ఉండాలి, నాకు మహాలక్ష్మి పుట్టింది, పెళ్ళి కాకముందు నీతో పాటు నీ ఆలోచనలతోనే ఉండేవాడిని, పెళ్లి చేసుకున్నాక నా భార్య కడుపుతో ఉన్నా కూడా నా మనసు మారలేదు, కానీ ఎప్పుడైతే నాకు ఈ ఆడపిల్ల పుట్టిందో అప్పుడే అనుకున్నాను మమ్మీ, నేను చాలా చండాలంగా తయారయ్యానని, చాలా చండాలంగా బిహేవ్ చేస్తున్నానని. నేను కట్టుకున్న స్వప్న నన్ను మార్చడానికి చాలా ప్రయత్నం చేసింది, కానీ నేనే వినలేదు. ఎంతసేపు నీ పక్కన ఉంటూ నీకే నీతోనే ఉండేవాడిని, కానీ ఇప్పుడు అర్థమవుతుంది ఇంట్లో అందరి దృష్ట్యా నువ్వు ఇల్లు ఎవరు ఏమైపోయినా పర్వాలేదు, నీకు మాత్రమే డబ్బు కావాలని నువ్వు అనామికతో చేయగలిపావు. నాకు నీ అంత మరి డబ్బు అంటే అంత పిచ్చిలేదు మమ్మీ, ఏదో పని పాట లేకుండా అలా తిరుగుతూ డబ్బును తీసుకునేవాడిని తప్పించి ఏకంగా ఇంట్లో వాళ్ళు, ముఖ్యంగా తాతయ్య చనిపోయినా పర్వాలేదనే ఆలోచన ఎప్పుడూ రాలేదు. అందుకే ఈరోజు నువ్వు ఏమైపోయినా పర్వాలేదు, నా బిడ్డతో నేను ఇక్కడే ఉంటాను అని చెప్పి రాహుల్ ఊహించని ట్విస్ట్ ఇస్తాడు. ఇక వెంటనే రుద్రానికి ఇక ఒక్కసారిగా ఇక పక్షవాతం వచ్చేస్తుంది. ఉన్న పలంగా కుప్ప కూలిపోతుంది. ఇక అందరూ కూడా ఇక రుద్రాణిని ఇక అప్పు అరెస్ట్ చేసి తీసుకొని వెళ్ళి హాస్పిటల్లో జాయిన్ చేసి మీకు ట్రీట్మెంట్ అందించేది మీకోసం ప్రేమగా కోసం కాదు, మిమ్మల్ని నార్మల్ మనిషి చేసి అప్పుడు అరెస్ట్ చేస్తాను, అప్పటి వరకు మీరు రెస్ట్ తీసుకోండి అని చెప్పి జీప్లో ఇక అనామికని అలాగే ఇక నందగోపాల్ని సామంతిని ఆ పోలీస్ ఆఫీసర్ని ఇక పట్టుకోవడానికి వెళ్తుంది. ఇక అంతే, అక్కడ ఎవరు కనపడరు. కనపడకపోయేసరికి కావ్యరాజ్ కూడా వేరొక దారిలో నుంచి వెళ్తూ ఉంటారు. ఇక మొత్తానికైతే అనామిక సామంత్ వేరొక రూట్లో నుంచి దొంగ రూట్లో నుంచి పారిపోతూ ఉంటే ఇటు నందగోపాల్ని అరెస్ట్ చేస్తుంది. ఇక అప్పు అయితే అనామిక తప్పించుకుంది. అనామిక నిన్ను ఏ రకంగా అయినా నేను పట్టుకొని తీరాలి అని చెప్పి అప్పు అనుకుంటూ ఉండగా ఎంతలోనే అనామిక జీబు వెళ్ళిపోతూ ఉంటే కావ్య అయితే దూరం నుంచి అది అనామిక కారే, దీన్ని ఇలా కాదు అని చెప్పి చేతిలో అప్పుడే ఇక అలసిపోయి తాగుతున్న కొబ్బరి బోండాన్ని ఇసిరి కొడుతుంది. ఒక్కసారిగా టైర్ కింద పడి కారు దెబ్బకు ఆగిపోతుంది. ఇక వెళ్ళి పరుగు పరుగున అప్పు పరుగు పరుగున వస్తుంది. మరొక వైపు కావ్య, ఇద్దరు ఒకవైపు అప్పు ఒకవైపు కావ్య రాజ్, ఇక పోలీసులు నలుగురు నాలుగు వైపులా నుంచుంటారు. ఇక మొత్తానికైతే అనామికకి అరెస్ట్ అయితే జరిగిపోతుంది. ఓకే ఫ్రెండ్స్, రాబోయే ఎపిసోడ్స్లో ఈ విధంగానే జరగబోతుంది. మీకు కనుక నచ్చినట్లయితే ఒక లైక్ ఇచ్చేయండి friends. Bye, take care, thank you for watching. Episode.